అందరికీ నమస్కారం అండి. ఆపద ముక్కులవాడు కొలువై ఉన్న తిరుమలలోని శ్రీవారి ఆలయంలో ఒక పెద్ద బావి ఉంది. స్వామివారికి అలంకరించిన తులసి దళాలు, పుష్పాలు, పూలమాలలు ఈ క్షేత్రంలో ఎవరికీ ప్రసాదంగా ఇచ్చే సాంప్రదాయం లేదు. అందువలన ఈ పవిత్రమైన నిర్మాల్యాన్ని ఎవరూ ఉపయోగించకుండా ఆలయంలో ఉన్న బావిలో వేస్తారు. ఈ బావినే పూల బావి అంటారు. పూలబావికి మరొక పేరుంది, అదే భూతీర్థము. పూర్వము తిరుమల క్షేత్రంలో భూదేవి చేత ఏర్పడబడిన పూర్వము తిరుమల క్షేత్రంలో భూదేవి చేత ఏర్పరచబడిన ఈ తీర్థము కాలాంతరంలో నిక్షిప్తమైపోయింది. తరువాత శ్రీనివాసుని ఆనతిపైన రంగదాసు అనే భక్తుడు ఒక బావిని తవ్వగా భూతీర్థం మళ్లీ వెలుగులోకి వచ్చింది. రంగదాసు ఆ బావిలోని నీళ్లను వాడుతూ శ్రీ వెంకటేశ్వరుని పూజకై సంపెంగ, చామంతుల మొక్కలతో ఒక తోటను పెంచాడు. ఆ రంగదాసుడే తొండమాన్ చక్రవర్తిగా జన్మించగా శ్రీ వెంకటేశ్వర స్వామి గత జన్మలో అతడు నిర్మించిన ఈ బావిని మళ్లీ పునరుద్ధరించమని ఆదేశిస్తాడు. అప్పుడు తొండమానుడు దానిని రాతితో కట్టి పునరుద్ధరించి శ్రీ స్వామివారి ప్రీతికి పాత్రుడైనాడు. అవసరమైనప్పుడు బావిలోని ఒక రహస్య బిలం ద్వారా తిరుమలకు వచ్చి శ్రీనివాసుని దర్శించుకుని వెళ్తూ ఉండేవారని పురాణాల వలన తెలుస్తుంది. ఒకప్పుడు యుద్ధంలో శత్రువులతో తరమబడిన తొండమానుడు రహస్య బిలం ద్వారా పరుగు పరుగునా వచ్చి శ్రీనివాసుని చేరాడట. ఏకాంత సేవా సమయంలో శ్రీనివాసునితో ఉన్న వేళలో అభ్యంతర మందిరంలోకి ప్రవేశించాడు. తొండమానుని చూసి సిగ్గుతో శ్రీదేవి శ్రీ స్వామివారి వక్షస్థలంలోనూ భూదేవి తొండమానుడు కట్టించిన బావిలోనూ దాక్కున్నారట. వరాహ పురాణాంతర్గత వెంకటాచల మహత్యము అంతా ఇంతా కాదు. తరువాత రామానుజాచార్యుల వారు తిరుమలకు వేంచేసి ఉన్నప్పుడు ఈ భూతీర్థమనడి బావిని చూసి అందులో భూదేవి శ్రీదేవి దాగి ఉన్న కథను తెలుసుకొని ఆ బావిలోనే భూదేవిని ప్రతిష్ఠించి తీర్థాధిపతిగా శ్రీనివాసునికి అర్చన నివేదనాదులు జరిగేటట్లు ఏర్పాటు చేశారని తెలుస్తుంది. ప్రతిరోజు శ్రీ స్వామివారికి అలంకరింపబడి తొలగించబడే నిర్మాల్యాన్ని భూదేవి కోసమే ఈ బావిలో వేసేటట్లు నిర్ణయించారని శ్రీ వెంకటాచల ఇతిహాసమాల అనే గ్రంథంలో చెప్పబడింది. అప్పటినుంచి ప్రతిరోజు పుష్పాలంకార ప్రియుడైన శ్రీనివాసునికి అలంకరించి తొలగించిన తులసి పులమాలలు ఈ బావిలో సమర్పించటం జరుగుతుంది. కానీ సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే, అది తిరుచానూరులో జరిగే కార్తీక బ్రహ్మోత్సవాల సమయాలలో మాత్రము తిరుచానూరు పంచమీ తీర్థం రోజున తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామికి అలంకరించిన పూలమాలలు, పసుపు కుంకాలు, చీర రవికలు మొదలైనవన్నీ రాజోపచారాలతో వృష గజ తురగ భక్త బృందాలతో తిరుమల నుంచి కాలినడకన తిరుచానూరుకు వెళ్ళి శ్రీ పద్మావతి అమ్మవారికి కానుకగా సమర్పిస్తారు.
అదే రోజు అమ్మవారికి వాటిని అలంకరించిన తర్వాత చక్రస్నానం జరుగుతుంది. ఇలా నేటికీ జరుగుతూ ఉన్న సనాతన సంప్రదాయం ఇది. ఒక్కరోజు తప్ప మిగిలిన అన్ని రోజుల్లో శ్రీవారి నిర్మాల్యాన్ని ఈ బావిలోనే సమర్పించడం జరుగుతుంది. అయితే ఇటీవల కాలంలో తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామికి జరిగే సేవల్లో విశేషంగా పుష్పాలంకరణ జరుగుతున్నందువలన ఈ నిర్మాల్యాన్ని తిరుమల పర్వత సానువుల్లో ఎవరూ తొక్కని చోట వేయటం జరుగుతుంది. ఈ పూల ఈ Pulabavi పూర్వము మెట్లు ఉన్న దిగుడు బావిగా ఉండేది. తరువాత కాలంలో చుట్టూ రాతిగోడతో గుండ్రమైన చేదురు బావి వలె పునర్నిర్మించబడింది. ఇటీవల ఈ బావిపై ఇనుప కడ్డీల తడికను కప్పి వాటిపైన పూల కుండీలు ఏర్పాటు చేశారు. శ్రీదేవి, భూదేవి, తొండమాన్ చక్రవర్తిని, రామానుజాచార్యుల వారిని, తిరుచానూరు పద్మావతి అమ్మవారిని స్మరింపజేస్తూ శ్రీవారి పవిత్ర నిర్మాల్యాన్ని తనలో ఈ Pulabavi నిక్షిప్తం చేసుకుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.